హాయ్ నమస్తే అందరికీ. వాటి వీడియో వచ్చేసి సమ్మర్ స్పెషల్ రెసిపీ చూపించబోతున్నాను. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత బాగుంటుంది. ఇక వేసవిలో మనకు ఎండలు పెరిగిపోతుంది కదా, బాడీకి బాగా చలవ చేస్తుంది. పిల్లలు అస్సలు వదిలిపెట్టండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా కూల్ కూల్గా ఇలా ప్రిపేర్ చేసేసి ఇచ్చేయవచ్చు అనమాట. అంత బాగుంటుంది టేస్ట్ వచ్చి. ఇక మనము ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలా ప్రిపేర్ చేసేది తెలుసుకుందామా. దీనికి ఫస్ట్ మనము సబ్జా సీడ్స్ కావాలి. ఈ సబ్జా సీడ్స్ వాటర్లో వేసేసి నానబెట్టేసుకుందాం ఒక బౌల్లో. ఇక సగ్గుబియ్యము చిన్నవి తీసుకున్నాను. ఇది ఫాస్ట్ కుక్ అయిపోతాయి, వాటర్లో నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా బాగా మరుగుతున్న వాటర్లోకి చక్కగా సగ్గుబియ్యం యాడ్ చేసుకొని ఇలా కుక్ చేసుకుందాము. చక్కగా ఉడికినాక ఇలా వడబోసేసుకొని చిక్కని పాలు తీసేసుకొని అందులోకి యాడ్ చేసుకుందాము. మరొక 1 మినిట్ బాగా ఉడకనిద్దాము. ఇందులోకి చక్కెర యాడ్ చేసుకొని మనము షుగర్ వచ్చి ఆల్రెడీ మనకు కర్బూజా పండులో స్వీట్ అనేది ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. మిల్క్ పౌడర్, కస్టర్డ్ పౌడరు రెండు మిక్స్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో వెన్నెల ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి కస్టర్డ్లో మీకు ఎక్స్ట్రా కావాలంటే flavour, mango flavour, strawberry flavour, మీకు నచ్చిన ఫ్లేవర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఏవి లేనప్పుడు ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా 1 మినిట్ చక్కగా గరిటెతో కలుపుతూ కొంచెం చిక్కబడేంత వరకు బాగా ఉడకనిద్దాము. ఇలా ఉడికి చల్లారనిద్దాం బాగా. ఆలోగా మనము కర్బూజా పండు చక్కగా వాష్ చేసుకొని కట్ చేసుకొని అందులో ఉండే సీడ్స్ అంతా తీసేసి చక్కగా ముక్కలు అయితే కట్ చేసేసుకుందాము. కట్ చేసిన ముక్కల్ని ఒక మిక్సీ జార్కి తీసేసుకుందాం. తీసి చక్కగా బ్లెండ్ చేసుకుందాం. ఇలా బ్లెండ్ చేసుకున్న జ్యూస్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని, ఇందాక మనము సగ్గుబియ్యం బాగా ఉడికించి పెట్టినాం కదా, అది కూడా బాగా చల్లారిపోయింది. ఇంకా ఈ జ్యూస్ని ఆ సగ్గుబియ్యంని ఉడికించిన దాన్ని మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. అందులోకి సబ్జా సీడ్స్ నానబెట్టినాం కదా, అవి ఇందులోకి యాడ్ చేసుకుందాము. సబ్జా గింజలు చాలా హెల్త్కి మంచిదండి. అందులో మంచి పోషకాలు అవుతుంది. డైలీ యూజ్ చేసినట్లయితే కన్నా చాలా చాలా బెనిఫిట్స్ ఉంది. ఇంకా సగ్గుబియ్యం కూడా మనకు హెల్త్కి బాగా చలవ చేస్తుందన్నమాట. చక్కగా మనము ఇలా రెండు మిక్స్ చేసుకొని ఇంకా సబ్జా సీడ్స్ యాడ్ చేసుకుందాము. అవి కూడా చక్కగా నానిపోయింది. ఇందులోకి సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. ఇవి మనము వెంటనే తాగాలి అని అనుకుంటే కన్నా ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోండి. లేకుంటే 1 అవర్ 2 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తీసుకోవచ్చు, బాగుంటుంది కూల్ కూల్గా. ఇంకా నేను ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి మీకు కావాలంటే ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, మీకు నచ్చిన ఐస్ క్రీము, వెనిలా ఫ్లేవర్, స్ట్రాబెర్రీ ఏది ఉంటే అది తీసేసుకోండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలు అస్సలు వదిలిపెట్టరండి, అంత చక్కగా తీసేసుకుంటారు.
ఇంకా మనకు పెద్దవాళ్ళు కూడా హెల్త్కి చాలా మంచిది, మంచి హెల్త్ అయిన డ్రింక్ కూడా ఇది. ఇంకా మనము గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని ఇలా గ్లాస్లోకి తీసేసుకొని డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసుకుని ఉన్నాయి కదా, అవి కూడా మనం పైన సర్వ్ చేసుకుంటే చూసేకి చాలా బాగుంటాయి. పంటికి కూడా చక్కగా తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది.
చియా సీడ్స్
కూడా తీసుకోవచ్చు. నేను సబ్జా సీడ్స్ తీసుకున్నాను. మీ దగ్గర చియా సీడ్స్ ఉంటే కూడా తీసుకోండి. ఏవైనా 1 అవర్ 2 అవర్ ముందే వాటర్లో నానపెట్టేసుకొని ఆ తర్వాత యాడ్ చేసుకోండి, బాగుంటుంది అన్నమాట. ఇంకా నాకు రెడీ అయిపోయింది జ్యూస్ అయితే. ఇలా మనం స్కోర్ చేసుకోవచ్చు. మనకు కావాలన్నప్పుడు చక్కగా ఇలా తీసేసుకొని తాగేస్తే సూపర్గా టేస్ట్ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి. మనం గెస్ట్లు వస్తే కూడా ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా ఇచ్చేయవచ్చు అన్నమాట.